నమస్తే ఫ్రెండ్ జోకీ యూట్యూబ్ చాలాకి స్వగత నావివతూ సుండళ్ళి ఆస్పత్రేణ అంత వర్టి నమ్మక్క ఫోన్ ఫోన్లు బన్నీ ఆంటీ పాప హుషారెగి బరణ అంత దిడ్గా బన్నీ ఇందులో నా దిడ్గా అవ్వ అల్లిగ బంద్రు అంది ఆస్పత్రి బెల్గుల బెళ్గ్దత్ర సుండి ఆస్పత్రి బాహుబలి ఆస్పట్లు అంత అల్లికి ఈ వీడియో నా పూర్తి నోడి సబ్స్క్రైబ్ షేర్ మి ప్లీజ్ Ayo tamam, <laughs> nongol <identified -tibas crawl -tibas> ಐಸ್ ಕ್ರೀಮ್ ಬೇಕಾ ಅಲ್ಲ ಆ ಮಾಡು ತೋರಿಸು ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನನ್ನ ಮಮ್ಮಗೊಂದು ಒಲ್ಲ ಹೆಂಗಿದ್ದಾವೆ ಬೇಕಂತೆ ಐಸ್ ಕ್ರೀಮ್ ಬಾಹುಬಲಿ ಹಾಸ್ಪಿಟಲ್ ಅಂದ್ರೆ ಒಂದು ಬಾಹುಬಲಿ ಇರಲೇಬೇಕಲ್ಲ ಬಾಹುಬಲಿ ಇದ್ದಾನೆ நாயின சரி எல்லா படுதலும் பாலி